Welcome to Politikos media. ప్రజారోగ్యంపై కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందంటూ విశాఖలో సిపిఎం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో విశాఖ జిల్లా కలెక్టరేట్ అలాగే కేజీహెచ్ పరిసర ప్రాంతాల్లో భిక్షాటన చేస్తూ వీరు నిరసన వ్యక్తం చేస్తున్నారు. వారితోనే మాట్లాడదాం. ఏంటి సార్, ఏంటి అసలు విషయం, ఎందుకు మీరు భిక్షాటన చేస్తున్నారు?
గత ఆరు మాసాలుగా కేజీహెచ్లో కార్డియాలజీ ఏదైతే ఉందో, గుండె జబ్బు వార్డు ఏదైతే ఉందో దాంట్లో సరైన పరికరాలు లేవని, వైద్య పరీక్షలు చేయడానికి సరైన సదుపాయాలు లేవని అక్కడ వైద్యులు చెప్తున్నారు. పత్రికలు కూడా, మీడియా కూడా ఎప్పటికప్పుడు గత ఆరు మాసాలుగా దీని మీద వివరణలు ఇస్తున్నారు. అయినప్పటికి కూడా ప్రభుత్వం పట్టించుకోలేదు, అలాగే కేజీహెచ్ అధికారులు పట్టించుకోలేదు, ఇక్కడ కలెక్టర్ పట్టించుకోలేదు, ఎమ్మెల్యే ఎంపీలు పట్టించుకోలేదు. అంటే రాష్ట్ర కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల ఆరోగ్యం పట్ల ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో దీన్ని బట్టి అర్థమవుతుంది. రెండు వందల కోట్ల రూపాయలు అక్కడ యోగాంధ్ర ఖర్చు పెట్టిన ఈ ప్రభుత్వానికి రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వైద్య పరీక్షల పరికరాలు కొనడానికి డబ్బులు లేవని చెప్పడం అనేది సిగ్గుచేటు. ప్రభుత్వం సిగ్గుపడేలా ఈరోజు సిపిఎం పార్టీ ఈ భిక్షాటన కార్యక్రమం నిర్వహిస్తుంది. దీన్ని చూసైనా సరే చంద్రబాబు నాయుడు కళ్ళు విప్పాలి, సిగ్గుపడి వెంటనే ఈ పరికరాలు కొనాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. కేజీహెచ్ని పూర్తి స్థాయిలో ప్రజలకి వైద్యం అందుబాటులో ఉండే విధంగా తీర్చిదిద్దాలని C P M party Jagadamba zone demand చేస్తుంది.
చెప్పండి సార్, మీరు భిక్షాటన చేస్తున్నారు, వచ్చే ప్రతి బండిని ఆపి భిక్షాటన అడుగుతున్నారు. అంటే ఆరోగ్య ప్రజారోగ్యం ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెడుతుంది కదా, మీరెందుకు భిక్షాటన చేస్తున్నారు?
ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టడం అనేది అంటే కేజీహెచ్లో మందులు లేవు. ఫస్ట్ ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెడుతుందంటే మందులు ఉండాలి కదా, అక్కడ లేవు మందులు. ఎందుకు లేవంటే బడ్జెట్ కేటాయించాలి. బడ్జెట్ కేటాయించి ఇన్ని మందులు ఉండాలనేది అన్నీ ఉన్నాయి. దేనికి? షుగర్కి కానివ్వండి, గుండె జబ్బులు వాటి గుండెకి కానివ్వండి, ఎముకలకు కానివ్వండి, అనేకమైన రకాల ఆపరేషన్లు జరుగుతాయి. కేజీహెచ్ అంటే చాలా గొప్పది. అందులో డాక్టర్లు గొప్పలు, చాలా నైపుణ్యత ఉన్న డాక్టర్లు అందులోను. అందుకని కేజీహెచ్ రోజుకి రెండు వేల ఐదు వందల మంది ఓపీ అవుతుంది.
ఎన్ని ఎక్స్రేలు తీస్తారో, స్కానింగ్లు తీస్తారో, బ్లడ్ టెస్టులు తీస్తారో, అందరికీ అన్నీ చేస్తారు. కానీ ఈరోజు గుండె జబ్బులు వస్తే ఆపరేషన్ చేయడానికి, స్టంట్ వేయడానికి బయటికి వెళ్తే ముప్పై నలభై వేలు అవుతుంది. అదే ప్రభుత్వ హాస్పిటల్ ఉండి ప్రభుత్వం పేద ప్రజల కోసం చూసే హాస్పిటల్ ఈరోజు బయటికి వెళ్ళడం అంటే ఎంత దురదృష్టకరం అనేది మనం ఆలోచించాలి. కూటమి ప్రభుత్వం ఏం చెప్పింది? నేను అభివృద్ధి కోసమే పనిచేస్తానని అన్నది. చాలా సంతోషం, మేమేమో వద్దంటలేదు. అది లేకంటే ఈరోజు కేజీహెచ్లో ఆపరేషన్ లేకపోయి అంటే మనం ఏం సూచించాలి? ప్రభుత్వం మీద అభివృద్ధి సంపద సృష్టిస్తామని చెప్పేటప్పుడు ఆ సంపద అంతా ఏమవుతుంది? దాచుకుంటున్నారా? కేజీహెచ్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయడానిక పీపీపీ పద్ధతుల్లోనూ ఇక్కడ వైద్య సౌకర్యాలు లేవు అంటే బయటికి వెళ్ళిపోవడానికి ప్రైవేట్ హాస్పిటల్ ప్రోత్సహించడానిక ఈ ప్రభుత్వం చూస్తుంది? ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తుందంటే మన ప్రజలందరూ ఆలోచించాలి. ఈరోజు విశాఖ ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఒక పక్క నుండి ప్రభుత్వ హాస్పిటల్లో అన్ని రకాల మందులు, అన్ని ఇండివిజువల్లు అన్నీ ఉండాలి. లేకపోవడం అనేది ఇంకో దురదృష్టకరం. అంటే కేజీహెచ్ని ఎలాగలాగా నాశనం చేయాలని కూటమి ప్రభుత్వం ఆదుకుంటుంది. కేజీహెచ్లోను అన్ని పత్రికల్లోనూ వచ్చింది మిషన్ లేదు, ఆపరేషన్ లాగిపోయి అనేసి. కానీ మంత్రి, ఈ కేజీహెచ్కి మంత్రి ఉన్నాడు, ఆరోగ్య మినిస్టర్. ఆరోగ్య మినిస్టర్ ఏమవుతున్నాడండి? ఇక్కడ ఉన్న ఎంపీ కానివ్వండి, ఇక్కడ ఉన్న వంశీకృష్ణ గారు కానివ్వండి, ఏం చేస్తున్నారండి? ప్రజల ఆరోగ్యాల పట్ల ఉన్నారా? మేము గెలిచాము, మేము హాయిగా దందాలు చేసుకోవచ్చు అని అనుకుంటున్నారా అనేది మనం ఆలోచించాలి. అందుకనే మేము తప్పని పరిస్థితుల్లో అన్ని పేపర్లు అన్నింటిలో వచ్చి మిషన్ పెడతారేమో అని ఆలోచించి ఇప్పుడు దాకా కూడా మేము చాలా ఓపికతో ఉండి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ప్రజానీకానికి తెలియపరచడం కోసం ప్రజలందరూ తెలుసుకోవాలి, ఈ ఆపరేషన్ మిషన్ వెంటనే పెట్టాలనేది ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఇరవై ఆరు లక్షల మంది vishakapatnamలో తలా ఒక రూపాయి మిషన్ కొనేసి ఇచ్చేస్తాం. సిపిఎం పార్టీకి దండే, ఇంటింటికి దండే, ఇక్కడ మిషన్ పెట్టించడానికి సిద్ధపడతాం అనేది హెచ్చరిక చేస్తున్నాం కూటమి ప్రభుత్వం. ఇప్పుడైనా ఎంపీ నిధుల నుండి కేటాయించండి, ఎమ్మెల్యే నిధుల నుండి కేటాయించండి. అలాగే సంపద సృష్టిస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు దగ్గర నుండి సింగపూర్లో ఉన్నారు, వెంటనే డబ్బులు ఇచ్చే మిషన్ కొని ఆపరేషన్ లాగొద్దు అని చెప్పాలి. ప్రైవేట్ సంస్థలకి ఇవ్వడానికి ఏమైనా సిగ్గుందా అండి? అది మనం ఆలోచించాలి ప్రభుత్వం. అందుకనే ప్రధానమైన డిమాండ్ సిపిఎం పార్టీ ఈరోజు ఖచ్చితంగా ఇక్కడ గుండె జబ్బుల ఆపరేషన్లు జరగాలి, జరిగి తీరకపోతే సంగతి తేలుస్తామని సిపిఎం పార్టీకి హెచ్చరిక చేయదలుచుకున్నాం.
చెప్పండి, ఎంతకాలంగా ఈ సమస్య ఉంది కేజీహెచ్లో? ఎందుకంటే ఉత్తరాంధ్ర ఆరోగ్య ప్రయాణదాని అని చెప్తుంటారు కదా, ఈ గుండె సమస్యలకు సంబంధించి ఎక్కువ ఈ ఎంతకాలం నుంచి ఉంది?
ఏడు మాసాలైందని ఒక పక్క అధికారులు చెబుతున్నారు. ఏడు మాసాల నుంచి ఏదైతే పరికరం ఉందో ఆ పరికరం కూడా అద్దె ప్రాతిపదికన తెచ్చిన పరికరం అంట. సిగ్గు సిగ్గుపడాలి ఈరోజు ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వాలైనా సరే, గత ప్రభుత్వమైనా నేటి ప్రభుత్వమైనా. వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు ప్రభుత్వం. రెండు కోట్ల మిషన్ని అద్దెకి తెచ్చి ఈ రోజు నిర్వహించి ఆ అద్దె మిషన్ కూడా పాడైపోయింది, అద్దె కూడా కట్టుకోలేని స్థితిలో ఈరోజు కేజీహెచ్ ఉందంటే కేజీహెచ్కి చైర్మన్ అయినటువంటి కలెక్టర్ గారు కూడా ఆలోచన చేయాలి. కేజీహెచ్ కూతవేట దూరంలో కలెక్టర్ గారు ఉన్నారు. నిత్యం కేజీహెచ్ తరగా విషయాలన్నీ కలెక్టర్ గారు పరిశీలనలో ఉంటాయి. కలెక్టర్ గారికి ప్రతి వారం కేజీహెచ్ పైన ప్రతి వారం స్పందనలో ఫిర్యాదు చేస్తున్నాం. కానీ ఈ రోజు వరకు కూడా కేజీహెచ్ కలెక్టర్ గారు ఆ సీట్లో కూర్చున్న తర్వాత ఈ రోజు వరకు కూడాను ఒక్కటంటే ఒక్కటి కూడా కేజీహెచ్ది పరిష్కారం చేయలేదు. అంటే కేజీహెచ్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేయాలని పెద్ద కుట్ర జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు కేజీహెచ్ గుండెకాయనటువంటి గుండె సంబంధించిన శస్త్రచికిత్స మిషన్ ఏదైతే ఉందో టీఎంటీ, హెచ్ఎంటీ అని హార్ట్ మిషన్ లంగ్, ఆ లంగ్ మిషన్ని కావాలని ఆఫ్ చేసి పాడు చేసి ఈరోజు ఆపరేషన్ లేకుండా చేయాలని పెద్ద కుట్ర పన్నుతుంది కూటమి ప్రభుత్వం. అందువల్ల సిపిఎం పార్టీ ప్రజలందరికీ తెలియజేయాలని ప్రజల వద్దకే వెళ్ళి భిక్షాటన కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. ఈ రెండు మూడు రోజుల్లోనే మిషన్ కొనకపోయిన పక్షంలో నగరంలో ఉన్న అన్ని కూడల్లో, అన్ని ప్రధాన ప్రాంతాల్లో, అన్ని మురికివాడల్లోన ఆ కాలనీల దగ్గర భిక్షాటన కార్యక్రమం చేపడతాం. మేమే ప్రజల వద్దకు వెళ్ళి డబ్బులు వసూలు చేసి ఆ మిషన్ కొనేసి కూటమి ప్రభుత్వానికి అందించి కేజీహెచ్లో పేదవాడికి వైద్యం అందించే విధంగా సిపిఎం పార్టీ కృషి చేస్తుంది. రాబోయే రోజుల్లో ఎప్పటికైనా కూటమి నేతలు కళ్ళు తెరవాలి. యోగాంధ్ర పేరుతో మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్లు స్వయంగా కలెక్టర్ గారు అధికారికంగా లెక్కలు చెప్పారు. మరి అనధికారికంగా వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. మన అందరికీ తెలిసిందే మ్యాట్ల కోసం ఎలాంటి గొడవలు జరిగాయో. ఒక్కరోజు కార్యక్రమాని కోసం వేలాది కోట్లు ఖర్చు పెట్టిన ఈ ప్రభుత్వము, అధికారులు మరి ప్రజలకు అవసరమైనటువంటి గుండె సంబంధించిన శస్త్రచికిత్స ఏదైతే ఉందో పేదవాడికి ఆపరేషన్ చేసుకోవాలని బయటికి వెళ్ళి చేసుకోలేడు. బయట ఒకవేళ చేసుకుందాలనుకున్న సంబంధ మంచి డాక్టర్లు అందుబాటులో ఉండరని కేజీహెచ్లో అయితే నిపుణులైన డాక్టర్లు ఉంటారు, అధునాతనమైన డాక్టర్లు ఉండరు, మంచి డాక్టర్లు ఉంటారు ఉద్దేశం చాలామంది కూడాను పెద్దవాళ్ళు కూడాను కేజీహెచ్కి వస్తారు. ఈరోజు అలాంటి ఆపరేషన్లు ఆగిపోతే కనీసం కళ్ళు తెరవట్లేదు. గతంలోని సూపరింటెండెంట్ అయినా ఇప్పుడున్న సూపరింటెండెంట్ గారైనా కనీసం దాన్ని చొరవ తీసుకోవట్లేదు. సిఎస్ఆర్ ఫండ్స్ విపరీతంగా ఉన్నాయి, వేలాది కోట్ల రూపాయలు కంపెనీలు ఇస్తున్నాయి, మరి ఆ డబ్బులు ఎటు వెళ్ళిపోతున్నాయి? ఎందుకు ఆ మిషన్ కొనుక్కోలేకపోతున్నారంటే ఇది ముమ్మాటికి ఈ హాస్పిటల్ని ప్రైవేట్ చేయడానికి కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకుందని మాకు అర్థమవుతుంది. అందువలన ప్రజలను చైతన్యవంతం చేస్తాం, ఈ వైద్య పరికరాలు కొనేటట్లు చూస్తాం. రాబోయే రోజుల్లో కేజీహెచ్లో ఏ వైద్యం లేకపోయినా సిపిఎం పార్టీ ప్రత్యక్ష ఆందోళన దిగుతుంది. ఆ సందర్భంగా ఈ సందర్భంగా ప్రజలకు వైద్యం అందించడంలో సిపిఎం పార్టీ కృషి చేస్తుందని ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
ఏదైతే ఉత్తరాంధ్ర ఆరోగ్య ప్రదాయిని, ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లా నుంచే కాకుండా పక్కనటువంటి ఒరిస్సా జిల్లా నుంచి కూడా పేద ప్రజలంతా కూడా ఇక్కడికి వచ్చి వైద్యం చేయించుకుంటారు. ఎందుకంటే ఇక్కడ నిష్ణాతులైన వైద్యులు ఉంటారు, మంచి ఆరోగ్య వైద్య పరికరాలు ఉంటాయనే ఉద్దేశంతో ఇక్కడికి వస్తూ ఉంటారు. కానీ ఏడేళ్లుగా గుండె సంబంధించిన పరికరాలు ఏవి అందుబాటులో లేకపోవడంతో పేద ప్రజలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. గుండె వైద్యం చేయించుకోవాలంటే ప్రైవేట్ ఆసుపత్రులను చేరుతున్నారని, సో వాళ్ళంతా అంత డబ్బులు ఖర్చు పెట్టలేని పరిస్థితిలో ఉంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ ఏదైతే కేజీహెచ్లో గుండె సంబంధిత మిషన్లు పరికరాలు ఉన్నాయో వాటిని రిపేర్ చేయాలని, లేని పక్షంలో తామే ఇంటింటికి వీధి వీధికి తిరిగి భిక్షాటన చేసి ఆ వచ్చిన డబ్బుతోనే మేమే మిషన్ కొనే పరిస్థితిని ప్రభుత్వం తెచ్చుకోవద్దంటూ వీరంతా హెచ్చరిస్తున్నారు. ఇదే ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.